Hi friends, welcome back to our channel Cheshvikanvitha vlogs. అందరికీ ఎంగిలి పువ్వు బతుకమ్మ శుభాకాంక్షలు. మా బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బతుకమ్మ తీస్తాము. అందరికీ తెలంగాణ అందరికి బతుకమ్మ ఎట్లా పెడతారో తెలుసు కదా, అందుకే ఇక వీడియో తీయలేదు, అదైతే చీకటి అయిపోయింది. బతుకమ్మ తీస్తాము. నువ్వు చెప్పు.
ఈరోజు అయితే బతుకమ్మ.
ఏ బతుకమ్మ?
ఎంగిలి పూల బతుకమ్మ. ఎంగిలి పువ్వుల.
నా చిన్న బతుకమ్మ ఎట్లా?
చూడండి.
చూపిస్తుంది.
నవ్వు రాని.
ఎందుకు నవ్వాలి?
నవ్వవా?
ఇటు. మంచిగా వస్తాయా లేకపోతే? అక్కడ పట్టు, ఆగు, ఇది పట్టుకో నువ్వు.
అయ్యో, ఇంకెన్ని పోయావు?
దా. బతుకమ్మ నడబెట్టడానికి తీసుకుపోతున్నారు అందరు వచ్చి. ఏ, చిక్కి కనబడతలేదు కదా, చిక్కి వస్తున్నావా?
మతి వచ్చినారు ఉయ్యాలో, మా తల్లి గారింటికి ఉయ్యాలో, పోదాము రామయ్య ఉయ్యాలో, మా తల్లి గారింటికి ఉయ్యాలో, పోదాము రామయ్య ఉయ్యాలో, మా తల్లిదండ్రిని ఉయ్యాలో, చూసి వద్దాము రామ ఉయ్యాలో, మా తల్లిదండ్రిని ఉయ్యాలో, చూసి వద్దాము రామ ఉయ్యాలో.
ముగ్గేసి అయ్యో, వామన్ పట్టుకో, పట్టుకో.
రామయ్య ఉయ్యాలో, అయోధ్య రామయ్య ఉయ్యాలో, వద్దనకు రామయ్య ఉయ్యాలో, అయోధ్య రామయ్య ఉయ్యాలో, దిగులు పడకు సీత ఉయ్యాలో, అందాల సీత ఉయ్యాలో, దిగులు పడకు సీత ఉయ్యాలో, అందాల సీత ఉయ్యాలో, మీ తల్లి గారింటికి ఉయ్యాలో.
ఇద్దరు ఇక్కడ నిలబడతారు, అటు నిలబడతారు.
ఉయ్యాలో.
వస్తున్నా.
అందాల రాముడు ఉయ్యాలో, అది చూసినాడు
ఇంకా బతుకమ్మ వచ్చింది. తెద్దాం, వస్తున్నా.
ఎందుకు సీతమ్మ ఉయ్యాలో, చిరునవ్వు దాచావు ఉయ్యాలో, ఎందుకు సీత ఉయ్యాలో, చీరలొద్దు రామ ఉయ్యాలో, నగలు వద్దు రామ ఉయ్యాలో, చీరలొద్దు రామ ఉయ్యాలో, నగలు వద్దు రామ ఉయ్యాలో, మా తల్లిదండ్రులు ఉయ్యాలో, మతి వచ్చినారు ఉయ్యాలో.
ఏ, నాన్సీ. ఇంతేనా ఇక? ఏం ఇద్దరే వచ్చారు మమ్మీ? మమ్మీ. చూస్తారు. అదే బతుకమ్మ వేసేసరికి, బతుకమ్మ స్టార్ట్ చేసేసరికి ఇక పల్లెటూరులో వెళ్తే అందరు పనులు చేసుకొని వచ్చి స్టార్ట్ చేసేసరికి లేట్ అవుతుంది. తీసా బకెట్.
ఫోటో కోసం వాళ్ళు అంతే, ఇంకేం వీడియో తీస్తున్నా?
నాన్సీగాడ పట్టిపి, చేతిలో పట్టిపి. నాకు చేసినావా చిన్న బతుకమ్మ లేదా అని అడుగుతుంది ఇందాక. ఇంకా దా, అన్ని వాళ్ళు పెట్టలేతమ్మా.
ఇంకెందుకు ఇంకా?
మంచిగా గుండుగా పట్టుకుంటావా మంచిగా?
జారగా.
మీ మమ్మీకి ఏమైంది? హనీ రాలేదు, అన్నం తింటున్నారు. ఇంకా వారి పారి డన్ డన్ డన్. నాన్సీ, ఏ గుండెరా, ఏ గుండెరా.
ఎప్పుడు వచ్చినావు అక్క నువ్వు?
ఇన్న నేను ఒక ఎప్పుడు వచ్చిన రా, సాయంత్రం అయింది. అదే హాస్పిటల్కి పోయినా, తమ్మునికి బిడ్డ పుట్టింది.
తినబెట్టి
పో.
వాళ్ళు దిగినప్పుడు లేరు అత్తమ్మలు దిగినప్పుడు ఈ పిల్లలు సతాయిస్తుంటే పాలిస్తున్నాయి.
ఇక అందరు తెచ్చిర్రు, ఇప్పుడు స్టార్ట్ చేయాలి ఇక బతుకమ్మ. ఏ తెల్లార ముందుకే ఏర్పించిందా నీ బిడ్డ?
స్నానం చేయగానే 12 కాగానే వేసినాము.
ఆ.
శ్రీ మాత్రే నమః.
అన్ని ఆరిపోయినాయి.
ఏం కాదు ఎట్లా.
ఇవి చాలా పాతకాలం నాటి పాటలు, పాడుకునేటివి, అలంకరిస్తూ పాడుకునే.
వద్దు అంటే వింటుందా? ఏమన్నా వింటలేదు.
మన ఛానల్లో 40 గౌరి ఈ కస్తూరితో, అద్దంపు చెక్కిళ్లతో తీర్చిదిద్దుతున్న పాకటతో అమ్మవారి అందాన్ని చూడండి అని ఈ పాటలో.
ఇక స్టార్ట్ చేయాలి బతుకమ్మ. తెచ్చినాము, సప్పట్లు వేయాలి ఇప్పుడు. ఈ పాటలు మాత్రం ఎవరికి రావు, డీజే పెట్టుకొని ఎగురుతారు అంతే.
ముఖమునంద కస్తూరి దిద్దిన పాపిట అద్దంపు చెక్కిళ్ళు బొట్టు దగదగ నిగ నిగ మెరిసేటి అమ్మాను చూడారుగా, చక్కని పార్వతిని అమ్మాను చూడారుగా, ఎర్రబొట్టు నుదుటి మీద బంగారం.
పాటలు ఎవరికి రావు, డీజే పెట్టుకొని ఎగురుతారు అంతే. అరే కొద్ది మంది పోయి వేసినావు, అందుకే తక్కువ ఉన్నాయి బతుకమ్మలు. మంచిగా ఇక బతుకమ్మ స్టార్ట్ చేయాలి ఆడడం.
ఆమె సెల్ఫీ దిగుతుంటది.
ఈడ వేరే వేరే వాళ్ళకి ఇచ్చేయి.
ఏమో.
రాను ఈరోజు ఇంటికాడ పిలుస్తున్నా. ఒక్కడే మాయన్న ఉయ్యాలో, వచ్చన్న వాడు ఉయ్యాలో.
నువ్వా
ఒక్కడే మాయన్న ఉయ్యాలో, వచ్చన్న వాడు ఉయ్యాలో.
అవును, ఒక్కడే మీ అన్న నిజంగానే.
ఎక్కడి చెల్లెలా ఉయ్యాలో, ఏ రడ్డమాయ ఉయ్యాల.
దార్థం వచ్చిందమ్మా
చెల్లెలా ఉయ్యాలో, ఏ రడ్డమాయ ఉయ్యాల.
మళ్ళా పండుగ వచ్చిందమ్మ, మళ్ళీ పండుగ అయిపోయి పండుగ 2-3 రోజులు అయినాక వాసవికలం అయిపోయింది.
తోటకు తొంభై ఉయ్యాలో, తలుపుల డమాయ ఉయ్యాలో.
మళ్ళీ వెళ్ళిండు రామమ్మ.
తలుపులకు తాళాలు ఉయ్యాలో, శీలాలు ఉయ్యాలో.
వెళ్ళిందా? భారతం వచ్చిందమ్మ, ఆట ఆడుతుంది కదా జోరుగా. శంకరాన్ని చిన్నమ్మ ఏడ్చిందా?
తలుపులకు తాళాలు ఉయ్యాలో, ఎండివే శీలాలు ఉయ్యాలో.
ఓ ఏడికి ఇద్దరు
శీలల కింద ఉయ్యాలో, ఎలపాత్రి చెట్టు ఉయ్యాలో.
అంటే ధనియా వాళ్ళు అందరు కదా.
పాత్రి చెట్టు ఉయ్యాలో.
జనగాం అందరం పోవాలి. నారాయణపురం అంజయ్య బాబాయ్ లేడు, వాళ్ళ బావ.
అదే.
చెట్టు వేసింది ఉయ్యాలో, ఏడే మొగ్గలు ఉయ్యాలో.
మరి భారతం వచ్చినమ్మ ఉన్నా
అందరం.
ఇక ధనియా
చెట్టు వేసింది ఉయ్యాలో,
అడిగిపోయింది అని ఆట మీద ఉంది. ఆట.
ఏడు మొగ్గల పత్తి ఉయ్యాలో, పిడికాడే పత్తి ఉయ్యాలో.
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 ముసలమ్మ వడికింది ఉయ్యాలో, ముత్యాల పత్తి ఉయ్యాలో.
ముసలమ్మ ఉడికింది ఉయ్యాలో, ముత్యాల పత్తి.
కాదు, ఇప్పుడేమో తోట బతుకమ్మ ఉంటుంది. మళ్ళీసారి ఒక్కటే పెట్టినా కూడా గౌరమ్మ ప్రసాదం.
అక్క తీయ వింటనా?
బతుకమ్మ ఆడడం అయితే అయిపోయింది. ఇంక బతుకమ్మలు ఎత్తుకొని అంటే వాటర్లో నిమజ్జనం చేస్తారు. కానీ వాటర్ లేవు, ఇంతకుముందు ఉండే కుంట ఉండే, అందులో వేసేది. ఇప్పుడైతే ఇక గుడి దగ్గర పెట్టేస్తాం, ముత్యాలమ్మ గుడి పైన. చీకటి అయిపోయింది, లైట్ లేదు స్తంభాలకి. ఇక టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ పెట్టేసి ఇక వచ్చేయడమే. అత్తమ్మ వీడియో తీయవా?
నాకు ఇల్లు ముందు వెనక.
అయ్యా మామ.
కాదు, గట్ట పెడతావు రా, ఇది తీసేయాలి.
నేను అయిపోయిందా మింటూ?
తీసేయరా.
ఒక ఫోటో చేస్తామా?